జిల్లా కేంద్రంలోని ఐఎంఏ హాల్లో సోమవారం మార్చి ఇరవై నాలుగున ప్రపంచ క్షయ వ్యాధి నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె ప్రమోద్ కుమార్ మరియు జిల్లా ప్రోగ్రామ్ ఆఫీసర్ టీబీ లెప్రసీ మరియు ఎయిడ్స్ డాక్టర్ ఎన్ శ్రీనివాస్ వైద్యాధికారులకు మరియు సిబ్బందికి సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యాధి కారకమైన బ్యాక్టీరియాను మైక్రో బాక్టీరియం ట్యూబర్కులై రాబర్ట్ కోచ్ మార్చి ఇరవై నాలుగు తేదీ పంతొమ్మిది వందల ఎనభై లో కనుగొన్నాడని అప్పటి నుండి ఆ రోజును ప్రపంచ వ్యాప్తంగా వ్యాధి నివారణ దినోత్సవంగా జరుపుకుంటున్నామని దీని ముఖ్య ఉద్దేశం ప్రజలకు క్షయ అవగాహన పై వ్యాపించే సంవత్సరం చికిత్స ఆరోగ్య సంస్థ యొక్క అవును మనం అంతం చేయగలము కట్టుబడి పెట్టుబడి పెట్టండి పంపిణీ చేయండి అనే థీమ్ తో ప్రజలు అవగాహన కల్పించాలని ప్రపంచంలో రెండు వేల ముప్పై వరకు క్షేయ వ్యాధిని అంతం చేయాలని ఉద్దేశించారు కానీ మన భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై ఐదు వరకు క్షేవ వ్యాధిని నిర్మూలించాలని లక్ష్యంగా పెట్టుకున్నారని దానికి అనుగుణంగా కేంద్రం నుండి రాష్ట్ర స్థాయిలో మరియు జిల్లా స్థాయిలో కార్యక్రమం అమలు చేయబడుతుందని అన్నారు జగిత్యాల జిల్లాలో క్షేయ వ్యాధి నియంత్రణ కోసం పద్నాలుగు డ్ మైక్రోస్కోపిక్ కేంద్రాలు ఉన్నాయని వాటిలో సుషిక్తులైన ల్యాబ్ టెక్నీషియన్ రక్త పరీక్షలు నిర్వహించడమే కాకుండా జిల్లా కేంద్రంలోని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నందు సిబి నాట్ మిషన్ మరియు కొరట్ల ధర్మపురి ఏరియా హాస్పిటల్స్ లో ట్రూ నాట్ మిషన్ల ద్వారా ఖచ్చితమైన నిర్ధారణ పరీక్షలు రెండు గంటల్లోపే చేసి అది డ్రగ్స్ సెన్సిటివ్ టీబీ డ్రగ్ రెసిస్టెన్స్ టీబీ అని గుర్తించి చికిత్సలు అతదానుగుణంగా అందజేస్తున్నట్లు ఆయన తెలియజేశారు हर सेट्रेट नीडल्स एंड फॉर कोस्ट चार्ज एड्रेनालिन कोस्ट चार्ज बिलो दैट ओनली यू कैन गिव अ स्मॉल सर्टिफिकेट अकॉर्डिंग टू एक्सपायरी डेट सो ऑलरेडी 3 टू 4 किड्स आर रिकवर्ड फ्रॉम एनाफिलेक्सिस अदर देन दैट नथिंग इज देयर वी आर यूजिंग मल्टीविरी అమేత్య బలాని కండి డాక్టర్ రష్ట ప్రమోద్ కుమార్ గారికి హార్మ్ అవర్స్ నంబర్ హేమాల్ గారు ఎమిన్ ప్రధాని గారికి ఎమిన్ ప్రధాని గారికి కూడా ఆ కమిట్మెంట్ సరేన డిక్లేర్ చేయడం జరిగింది చాపం तो 1892 ला फर्स्ट टाइम बर्नियर सोसायटी ने डिक्लेअर करायला मनाम मी डे ने सांगतो आहोत नॉट अ डिस्कव्हरी सर आई में फ्रेंड्स हेमंत सर सुदीप सर अह सर जयपाल सर माय सर्व कलीग्स అందరికీ నమస్తే అండి ఈరోజు మనం వరల్డ్ టీబీ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము నైన్టీన్ ఎయిటీ టూలో ఎవరైతే రాబర్ట్ కాక్స్ మైక్రా ఈ బ్యాక్టీరియా కనుక్కున్నారు దాన్ని పురస్కరించుకొని వంద సంవత్సరాల తర్వాత నైన్టీన్ ఎయిటీ టూ నుండి మనం ఈ యొక్క వరల్డ్ టీబీ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము అందరికీ తెలుసు టీబీ మిగతా వ్యాధులు అనే బ్యాక్టీరియాతో వస్తుంది దయచేసి ఇది వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా గుర్తించుకొని మందులు వాడితే తగ్గే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది తర్వాత ఈ టీవీని కూడా అంతం చేయాలని మన గవర్నమెంటు ఇరవై రెండు వేల ముప్పై వరకు అంతం చేయాలని మనం ఏం పెట్టుకున్నాము దానికి సంబంధించి మన స్టేట్ గవర్నమెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని దీన్ని తగ్గించాలని చెప్పారు దాని దిశగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది మన జిల్లాలో కూడా దాదాపు పద్నాలుగు డిఎంసి సెంటర్లున్నాయి మైక్రోస్కోప్ సెంటర్లున్నాయి అక్కడ టీవీ నిర్ధారణ జరుగుతుంది అదేవిధంగా సిబి నాట్ సెంటర్ కూడా మన జైత్యాల్లో ఉంది నాట్ సెంటర్లు రెండు ఉన్నాయి వీటన్నిటిలో కూడా టీవీ నిర్ధారణ పరిశీలి చేయడం జరుగుతుంది నిర్ధారణ అయిన వారికి తప్పకుండా మిమ్మల్ని కూడా ఇప్పించడం జరుగుతుంది ఫ్రీగా ముఖ్యంగా ఎక్స్రే సెంటర్లు కూడా ఉన్నాయి మనకు అక్కడ కూడా టీవీ ఎక్స్రే తీసి స్ఫూటంలో రాని వారికి అక్కడ కూడా డయాగ్నోజ్ చేయడం జరుగుతుంది టీవీ వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్ అయినప్పుడు అది ఎవరికైనా రావచ్చు ముఖ్యంగా నాలుగు లక్షణాలు ఉంటాయి వాళ్ళకు ఉంటుంది వారం కంటే ఎక్కువ రోజులు జ్వరం రావచ్చు తగ్గినప్పుడు కళ్ళల్లో రక్తం పడవచ్చు బరువు తగ్గొచ్చు ఆకలు తగ్గిపోవచ్చు ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళందరినీ కూడా గుర్తించి వారికి టెస్ట్ చేయించి మేము దాన్ని డయాగ్నోజ్ చేసి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది మన జిల్లాలో తీసుకుంటే మేము దాదాపు లాస్ట్ ఇయర్ ఒక ఎనిమిది వేల పైన మంచిగా టెస్ట్ చేయడం జరిగింది దాదాపు ఒక పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కేసులు కూడా గుర్తించడం జరిగింది అంటే రోజు నెలకు నూట అరవై ఐదు కేసుల పైన కూడా మనం టీవీని డయాగ్నోజ్ చేస్తున్నాం వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నాం ముఖ్యంగా ఇందులో ఎంబీఆర్ టీవీ అనేది చాలా ప్రా ప్రమాదకరమైనది ఎవరైతే టీవీ గుర్తించారో సరిగా మందులు వాడరు వాళ్ళందరూ కూడా ఈ యొక్క టీబీ మైకో బ్యాక్టీరియం ఏదైతే ఉందో అది దాన్ని రిజిస్టర్ డెవలప్ చేసుకొని ఎండిఆర్టీవీ వచ్చే ఛాన్స్ ఉంది నుంచి ఇంకొకరికి ఈ వ్యాధి వ్యాపించినప్పుడు వారికి కూడా ఎండిఆర్ టీవీ వచ్చే ఛాన్స్ ఉంది కనుక అందరూ కూడా తప్పకుండా ఆరు నెలల కోర్సు అయితే ఆరు నెలల కోర్సు పన్నెండు నెలల కోర్సు అయితే పన్నెల వాళ్ళ కోర్సును బట్టి తప్పకుండా మందులు వాడాలి దానికి మా యొక్క డిపార్ట్మెంట్ బాధ్యత పోతున్నాయి మా పాషాలు కానీ ఏ మా మెడికల్ ఆఫీసర్ కానీ తప్పకుండా ఫాలో ఫాలోఅప్ చేసి క్రమంగా మందులు వాడేట్టు చూడాలి అదేవిధంగా ఈ టీవీ పేషెంట్లకు న్యూట్రిషన్ సపోర్ట్ కూడా గవర్నమెంట్ దాదాపు ఇంతమంది ఐదు వందలు ఇచ్చేవారు మూడు నవంబర్ థౌజండ్ కూడా ఇస్తున్నారు అదేవిధంగా మా ఆశా కార్యకర్తలు గురించి గుర్తించిన కేసులకు కూడా వారి ఇవ్వబడుతుంది అంతేకాకుండా ప్రైవేట్లో ఎవరైతే డాక్టర్స్ ఈ టీవీని డయాగ్నోజ్ చేస్తారో వారికి కూడా ఒక్కొక్క కేసు థౌజండ్ ఇవ్వడం జరుగుతుంది సో ఇన్ని ప్రోత్సాహాలు ఇస్తున్నది దీన్ని అంతం చేయడానికి ఈ సంవత్సరం యొక్క మన యొక్క థీమ్ కూడా పెట్టుకున్నారు ఎస్ కెన్ అండ్ టీబీ అని చెప్పి కమిట్ ఇన్వెస్ట్ అయిన డెలివర్ అనేది దానికి మన కమిట్మెంట్ ఉండాలి దానికి ఇన్వెస్ట్ చేయాలి మన ముఖ్యంగా మనీ కావచ్చు మన టైం కావచ్చు మన నాలెడ్జ్ కావచ్చు ఇన్వెస్ట్ చేయాలి డెలివరీ చేయాలి మనందరం కూడా సర్వీసెస్ ఇస్తే తప్పకుండా మన టీవీకి తగ్గించవచ్చు అందరికీ కోరుకునేది ఏంటంటే ఈ యొక్క టీవీ లక్షణాలు కనిపించినప్పుడు దయచేసి మా ఆరోగ్య కార్యకర్తలు సంప్రదించండి తప్పకుండా వారు అడ్వైజ్ ఇస్తారు డయాగ్నోస్ట్ చేస్తారు తప్పకు టీవీ ఉంటే మీకు మందులు కూడా ఇప్పించడం జరుగుతుంది ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు మిగతా వ్యాధుల టీవీ కూడా తగ్గించారు